శ్రీకాకుళం అసెంబ్లీ నుంచి ఎన్నిక కాబడిన టీడీపీ ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రమాణ స్వీకార అనంతరం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలను కలుపుకుంటూ అందరినీ సంతృప్తిపరిచే విధంగా పాలన ఉంటుందని స్పష్టం చేశారు. అన్ని విధాలుగా సహకరించిన నాడే అభివృద్ధి సాధ్యమవుతుందన్నాడు. అందరికీ అందుబాటులో ఉంటానని, అన్ని శాఖల మీద సమీక్ష చేస్తానని, కూటమి ధర్మాన్ని పాటిస్తానని అన్నారు. త్వరలో శ్రీకాకుళం కార్పొరేషన్ ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా పాత ప్లేస్లోనే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తామన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పథకాలను అమలుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలన్నారు. ఆయన్ను రాజకీయంగా ఎదగడానికి అన్ని విధాలుగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ప్రోత్సహించాం. రేపు రాబోయే ఇసుక క్వారీయింగ్ కూడా అక్కడ ఉండే పర్యావరణ కానీ ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి ఆదేశాలకు అనుగుణంగా అక్కడ రేపు ఇసుక తవ్వకాలు కూడా అదే విధంగా జరగాలి. ఆ రకంగా మనం ర్యాంపులకు సిద్ధం చేయాలని కూడా ఈ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. రేపటి నుండి వరుస 5-6 రోజులు మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, అగ్రికల్చరల్, అలాగే మున్సిపాలిటీ, R&B ఇవన్నీ డిపార్ట్మెంట్లతో కూడా నేను పూర్తి స్థాయిలో ఎన్ఆర్ఈజిఎస్, అలాగే మండల స్థాయిలో కానీ అలాగే మున్సిపాలిటీ స్థాయిలో కానీ రివ్యూస్ కంటిన్యూస్గా రివ్యూస్ చేసి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో నేను కూడా స్పెషల్గా మీ ఎమ్మెల్యే శంకరన్నతో ముఖాముఖి పేరుతో ప్రతి విలేజ్ వెళ్ళి అక్కడే కూర్చొని ఆ సచివాలయ సిబ్బందితో కూర్చొని 2-3 గంటలు కూర్చొని అక్కడ స్థానిక ప్రతినిధులతో కూర్చొని వారి యొక్క సమస్యలను తెలుసుకొని వీలైనంత త్వరగా అక్కడే పరిష్కరించడానికి కూడా గ్రీవెన్స్ కాకుండా ఎక్స్ట్రా ఇన్ ఎడిషన్ అది ఒకటి చేయాలనుకుంటున్నాను. దీంతో పాటు నిత్యం ప్రజలతో పాటు ప్రతి గ్రామం వెళ్ళి అక్కడ సమస్యలు తెలుసుకొని వాళ్ళతో ఉండి అక్కడ ఏంటి అభివృద్ధి చేయాలో కూడా ప్రణాళిక సిద్ధం చేయడానికి కూడా నేను అన్ని రకాలుగా ఆలోచిస్తున్నా. దీని అంతటి కూడా ప్రజలు కానీ అలాగే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అలాగే ఉద్యోగస్తులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా సహకరించాలి. ఇది నా ఒక్కడితో అయిపోయే పని కాదు. ఇది అందరి సమిష్ట కృషితో మనం ముందుకెళ్ళి మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అగ్రగామిగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు అందరూ తోడ్పాటు ఉండాలని కూడా నేను అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. దానిపైన కూడా ఆ 7 పంచాయతీలకు కూడా ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ ఇవ్వట్లేదు. దానిపైన కూడా మాట్లాడి రేపు రివ్యూలో జీవో తెప్పించి ఆ 7 పంచాయతీలకు కూడా ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ చేసుకునే విధంగా, అలాగే వాళ్ళపైన కూడా కూర్చొని ఏదైతే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయో అవి విడదీసుకోవడానికి, అవసరమైతే కేసెస్ విత్డ్రా చేసుకోవడానికి దానిపైన కూర్చొని కలెక్టర్ గారు, అలాగే కలెక్టర్ గారు మున్సిపాలిటీకి ఆయన స్పెషల్ ఆఫీసర్ కనుక కలెక్టర్ గారితో ఈరోజు ఈవినింగ్ కూడా నేను కలవడం జరుగుతుంది. కలెక్టర్ గారు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మేము అంతా ముందు చర్చించుకొని ఆ 7 పంచాయతీల ప్రతినిధులతో కూడా మేము అతి త్వరలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దీనికి వీలైనంత త్వరగా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఏవైతే ఈ చిన్న చిన్న చిక్కులు ఉన్నాయో ఏదైనా అడిగితే సరిగ్గా సమాచారం ఇవ్వకపోవడం వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది మా దృష్టికి వచ్చింది కనుక శ్రీకాకుళం నియోజకవర్గంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జిల్లాలోనే ఎక్కడ కూడా ఎప్పుడూ గతంలో రానటువంటి మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో 52,521 ఓట్లతో నాకు గెలిపించినటువంటి శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంతటి ఘన విజయం సాధించడంలో నా వెన్నంటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులైనటువంటి జన సైనికులకు, వీర సైనికులకు, అలాగే బీజేపీ అగ్రనాయకులకు, అలాగే ఇతర కూటమిలో ఉన్నటువంటి ఇతర అనుబంధ సంస్థ నాయకులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి నన్ను, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చినటువంటి నన్ను గుర్తించి, నా సేవలను గుర్తించి, పార్టీ పట్ల మా అంకిత భావాన్ని గుర్తించి, పార్టీకి గత 40 సంవత్సరాలుగా మా కుటుంబం చేస్తున్న సేవలను గుర్తించి నాకు టిక్కెట్ ఇచ్చి ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేసే విధంగా ఎన్డీఏ కూటమిని ఒప్పించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా